నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. నిన్న గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసిన సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం అనేటువంటి జరిగింది ముఖ్యమంత్రి గారు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గవర్నర్తో టీజీపీఎస్సీ చైర్మన్ భేటీ, గత ఏడాది వార్షిక రిపోర్ట్ అందజేత, అదే రకంగా రాబోయేటువంటి ఇయర్లో మనకు ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న నోటిఫికేషన్లు, చేపడుతున్న ఉద్యోగాల భర్తీని వాటన్నిటిని కూడా సమగ్ర రిపోర్ట్ అనేటువంటిది గవర్నర్ గారికి అందజేయడం అనేటువంటి జరిగింది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మోడల్ స్కూల్లో 5వ తరగతి వచ్చే ఏడాది ప్రారంభించే యోచన, సర్కారుకు త్వరలోనే విద్యాశాఖ ప్రపోజల్, గురుకులాల తరహాలో మోడల్ స్కూళ్ళు నడిపించేందుకు చర్యలు అనేటువంటిది. ఇక్కడ మనకు మెయిన్గా 194 మోడల్ స్కూల్స్ అయితే ఉన్నాయి మన తెలంగాణలో. మోడల్ స్కూల్లో దాదాపు మనకు 1300 పైచిలకు మనకు పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు. వీటిని కూడా తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నోటిఫికేషన్లు డిఎస్సి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే రావాలని అందరు కోరుకుంటున్నారు. అదే రకంగా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ కూడా ఆలోచన చేస్తున్నట్టు మనకైతే అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది, అదే రకంగా నవంబర్లో టెట్ నోటిఫికేషన్, జనవరిలో తప్పకుండా మనకు మళ్ళీ డిఎస్సి అంటున్నారు. కానీ జనవరిలో ఉండకపోవచ్చు. ఒకవేళ మనకు మార్చిలో ఆ రకంగా డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా మీరు పకడ్బందీగా ప్రిపేర్ కావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ రకంగా ప్రిపేర్ కాండి. 4వ తరగతి దాకా కొత్త స్కూళ్ళు, ఇక్కడ కొన్ని విషయాలు చర్చించాలి మనము. నర్సరీ నుండి 4వ తరగతి దాకా కొత్త స్కూళ్ళు పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. వచ్చే ఏడాది నుంచి మొదలయ్యేలా యాక్షన్ ప్లాన్ ఇవ్వాలి. ప్రతి స్కూల్ను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దాలి. స్టూడెంట్లకు పాలు, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇచ్చేలా ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు. వాస్తవానికి ఇప్పుడు అంటే అంగన్వాడీలలో, పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో మనకు ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటాం కదా మనకు, దాంట్లో మనకు ఇప్పుడు అంటే రిక్రూట్మెంట్ అనేటువంటిది గవర్నమెంట్ నుంచి ఉంటే చాలా బాగుంటుంది. ఓకే, ఆ రకంగా రిక్రూట్మెంట్ చేస్తే బాగుంటుంది. అదే రకంగా ఇప్పుడు 1 నుంచి 4th class వరకు అన్నారు. 1 నుంచి 4th class వరకు కొత్త స్కూళ్ళ బదులు ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని స్కూళ్ళు తీసుకొని వాటిని ఆ రకంగా తయారు చేస్తే ఇంకా ఈజీ కదా. కాబట్టి ఆ రకంగా తయారు చేస్తే ఏవైతే స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయో వాటిలో టీచర్లను అదేవిధంగా డిఎస్సి వేయడం కావచ్చు, ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి మళ్ళీ కొత్త స్కూళ్ళు కొత్తది అంటే అప్పటిదాకా ఉన్నటువంటిది 3 సంవత్సరాలు, అప్పటిదాకా మళ్ళీ అవి అయ్యి అవి ప్రారంభించే లోపల మళ్ళీ కూడా ఎలక్షన్లు వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. సో ఏది ఏమైనా ఈ డిఎస్సిలో మనకు మెయిన్గా ఎస్జిటికి సంబంధించినటువంటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఎన్నెన్ని ఉండొచ్చు జిల్లాల ఆధారంగా అనేటువంటిది నిన్న వీడియో చేయడం జరిగింది. ఒకవేళ చూడకుంటే ఆ వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, కామన్గా ఓయో హామీలపై యాక్షన్ ప్లాన్ ఏంటి? ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఆగస్టు నెలలో రావడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మరి ఓయూలో నేను ఇచ్చినటువంటి హామీలపై మీరు ఏం చేశారు అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకు, అదేవిధంగా విద్యాశాఖ సెక్రటరీ యోగితారాణి గారికి ఆదేశించడం అనేటువంటి జరిగింది. దీనికోసం వేసిన కమిటీ ప్రత్యేకంగా సమావేశం కావడానికి అవకాశం ఉంది అనేటువంటిది కూడా మనకు తెలవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇవన్నీ కూడా మెయిన్గా మనం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఇప్పుడు అంటే ఎలక్షన్లు అనేటువంటిది 4 వారాలు ఇదైనాయి కాబట్టి మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే టెట్ ఎవరైతే మంచి మార్కులతోటి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరికీ కూడా మన ఇంగ్లీష్ అంటే మన ఛానల్ ద్వారా ఇంగ్లీష్ 30 మార్క్స్ అనేటువంటిది ఫ్రీగా అందిస్తున్నాను. ఈ 30 మార్క్స్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ అనేటువంటిది ఈవినింగు 6:37కు మనము చేస్తూ ఉన్నాము, డే బై డే చేస్తున్నాను. రెగ్యులర్గా చేయాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా సెట్కు సంబంధించినటువంటి, అదే రకంగా నెట్కి సంబంధించినటువంటి, పేపర్ 1కి సంబంధించినటువంటి అనేక విషయాలు కూడా ఆ పేపర్ 1లో వచ్చినటువంటి అనేక ప్రీవియస్ బిట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అవన్నీ కూడా మీ అందరు కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అదే రకంగా తల్లిదండ్రులను పట్టించుకోకపోతే జీవితంలో కోత కాబట్టి గ్రూప్ 2 ఎంపికైన అభ్యర్థికి నియామక పత్రాలు 10-15% కట్ చేసి వారి అంటే చట్టం తీసుకొస్తానని చెప్పడం అనేటువంటి జరిగింది. మంచిది. గ్రూప్ 3, గ్రూప్ 4 ఫలితాలు ప్రకటిస్తామని వెల్లడి. అదే రకంగా ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా కొందరిలో పనిలో మార్పు లేదు, ఏ దశలోనూ ఫైలు ఆగిపోవద్దు అనేటువంటిది ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ చూడండి, మనకు గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 4 ఇప్పుడు గ్రూప్ 1 అయిపోయింది, గ్రూప్ 2 అయిపోయింది, తర్వాత గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, వాటికి సంబంధించినటువంటి 100% ఇప్పుడు గ్రూప్ 1 ఫలితాలు ఇచ్చి ఇప్పుడు గ్రూప్ 2 ఫలితాలు విడుదల చేశారు. త్వరలోనే గ్రూప్ 3 మరి గ్రూప్ 4 ఫలితాలు విడుదల చేస్తామని వెల్లడించారు. ఇవన్నీ కలిపితే 11,000 ఉద్యోగాలు అవుతాయని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది 60,000 ఉద్యోగాలు ఇచ్చామని వివరించారు. అయితే డిసెంబర్లో తప్పకుండా గవర్నమెంటు అంటే 2 ఇయర్స్ సెలబ్రేషన్స్ అనేటువంటి జరుపుకుంటుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్ జరుపుకునేటప్పుడు తప్పకుండా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయడానికి అవకాశం ఉంది అనేట్టుగా మనకైతే అర్థమవుతూ ఉన్నది. సో 100% డిసెంబర్ అనేటువంటిది చాలా కీలకం మిత్రులారా గవర్నమెంట్కు. కాబట్టి నవంబర్ ఎండింగ్ కల్లా మనకు దానికి సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్లు కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, అవన్నీ కూడా విడుదల చేసి తర్వాత సెలబ్రేషన్ చేసి తర్వాత ఎలక్షన్లకు పోయేటట్టుగా అనిపిస్తుంది. సో ఏది ఏమైనా ఆ రకంగానే జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరడానికి మనం అందరం కోరుకుందాము. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.